Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా five acres కలిగినటువంటి ఈ యొక్క mango cuiltivation ల్యాండ్. అయితే ఈ యొక్క mango cuiltivation ల్యాండ్లో mango cuiltivation ట్రీసే కాకుండా ఈ యొక్క చెట్లకు మధ్య ఉన్నటువంటి గ్యాప్లో ఈ యొక్క వెజిటేబుల్స్ సంబంధించినటువంటి పంటలు పండిస్తున్నారు. బెండ, ఈ యొక్క టమాటో, వేరే ఇతర రకాలైనటువంటి లీవ్స్ పంటలను కూడా పండిస్తూ ఉన్నారు. ఇది మొత్తం కూడా రెడ్ శాండ్లు. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది విశాఖపట్నం డిస్టిక్ గొట్లం విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఇది మొత్తం కూడా five acres. ఒక్కొక్క ఎకరం రేట్ వచ్చేసరికి మనకి నాలుగు లక్షల తొంభై ఐదు వేలకి అయితే పడుతుంది. మీలో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే లీజుకి ఇస్తానని చెప్పి ఉన్నారు, కానీ దాని యొక్క రేటు తర్వాత చెప్తానని అన్నారు. ఎవరైనా పార్టీ వచ్చిన తర్వాత, కొనాలని వచ్చిన తర్వాత ఏదైనా డిస్కస్ చేయాలనుకుంటే చేయొచ్చు అని చెప్పి అన్నారు. అయితే ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ లేదు, వాటర్ అయితే ఒక బోర్వెల్ అయితే ఉంది అన్నది ఈ యొక్క ఫైవ్ ఏకర్స్కి మాత్రం. అయితే ఇది కొంచెం ఈ ల్యాండు మీకు ఖచ్చితంగా తీసుకున్నట్లయితే ఉపయోగం అయితే పడుతుంది. ఎందుకంటే మీరు ఒకే పంటను కాకుండా వేరే ఇతర పంటను కూడా ఇందులో వేసి మీరు లాభం అయితే పొందవచ్చు. మొత్తం కూడా రెండు పంటలు, ఒక పంట రాకపోయినా సరే ఇంకో పంట మీద మీరైతే పండించి అధిక దిగుబడిని అయితే తీసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు తీసుకోవాలనుకుంటే మీరు నాకు మెయిల్ చేయండి. నేను మెయిల్కి కొంచెం లేట్ అయినా నేను మీకు రిప్లై అయితే ఇస్తాను, కామెంట్ చేయండి. మీకు ఎవరైనా సరే మీ యొక్క ల్యాండ్ని ఎవరైనా సరే అమ్మాలనుకున్నా లేదంటే కొనాలనుకున్నా సరే సంప్రదించండి మన వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీని. అయితే ల్యాండ్ అమ్మాలనుకుంటే మీ బంధువుల తరపున మీ యొక్క నైబర్స్ ఎవరైనా సరే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు ఆ యొక్క ఫోన్ ద్వారా అయితే నాకు తీసి పంపినట్లయితే నేను మీకు పార్టీని అయితే అరేంజ్ చేయటం జరుగుతుంది. అయితే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ నొక్కండి. మీకు వెంటనే ఆ యొక్క నోటిఫికేషన్ ద్వారా మీకైతే వీడియో అనేది రావడం జరుగుతుంది. అయితే ఎవరైనా సరే మీరు, నేను రెండు హౌస్లు అయితే పెట్టి ఉన్నాను విశాఖపట్నంలో, అదేవిధంగా వెస్ట్ గోదావరిలో. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, లేదంటే మీరు మెయిల్ చేయండి, నేను మీకు నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయటం మర్చిపోకండి. ఈ యొక్క వీడియోలు అనేది మీరు షేర్ చేయటం వల్ల ల్యాండ్ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అదేవిధంగా మీకు ఈ యొక్క mango trees అనేవి సీజన్కి బాగానే ఇస్తాయి. ఒకవేళ ఇవ్వకపోయినప్పటికీ ఫ్రూట్స్ మీరు వేరే పంటను వేసైనా లాభం అనేది తీయవచ్చు. బోర్వెల్ ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు తప్పకుండా షేర్ చేస్తారని నేను ఆశిస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేసినట్లయితే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching my dear subscribers.